కాప్రి గోల్డ్ లోన్ ద్వారా ఎందరో ఆర్థిక సహాయం అందించామని ఆ కంపెనీ సెక్రటరీ రాఘవేంద్ర పేర్కొన్నారు. karimnagar లో ఆయన కాప్రి గోల్డ్ లోన్ బ్యాంకు కా శాఖను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు నుంచి గోల్డ్ లోన్లు అందిస్తున్నామన్నారు. ఇండియా వ్యాప్తంగా తొమ్మిది వందల ఇరవై బ్రాంచీలు ఉన్నాయన్నారు. ఇప్పటి వరకు పదమూడు వందల కోట్ల మేరకు లోన్లు అందజేశామని అన్నారు. తక్కువ వడ్డీ రేట్లు, సులభతరమైన విధానంలో లోన్లు అందజేస్తామన్నారు. ఈ అవకాశాలని స్థానికులు సద్వినియోగం చేసుకోవాలని విన్నవించారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
క్యాప్రీ వచ్చి మాది టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి మేము గోల్డ్ లోన్ స్టార్ట్ చేసాము. Almost all we have around nine hundred and twenty branches across pan India. ఇప్పుడు ఇప్పుడు మేము మా పోర్ట్ఫోలియో వచ్చి థర్టీన్ థౌజండ్ క్రోర్స్ ఉంది. మేము ఇప్పుడు రీసెంట్ డిసెంబర్ నుంచి మేము ఎక్స్పాన్షన్ సౌత్లో స్టార్ట్ చేసాము. లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మా ప్రజెన్స్ ఉత్తు నార్త్ అండ్ ఈస్ట్లో ఉన్న. సో ఇప్పుడు మేము లాస్ట్ డిసెంబర్ నుంచి సౌత్లో స్టార్ట్ చేసాము. సౌత్లో ఆల్రెడీ ఇప్పుడు చూస్తే ఇది సిక్స్టీ ఫస్ట్ బ్రాంచ్ మాకు. ఇది karimnagar అనేది మాది sixty first branch. And A P తెలంగాణలో already it's almost all forty eighth branch అయ్యింది ఇది. సో అప్కమింగ్లో మేది మాది చాలా ప్లాన్స్ ఉన్నాయి and we're coming up with additional hundred plus branches in A P and Telangana. So ఓవరాల్గా మేము చెప్పదేమి అంటే twenty third January two thousand twenty six చాలా మంచి రోజు మా క్యాప్ క్యాప్రీ karimnagarకి. ఏంటంటే ఈ రోజు మేము ఇప్పుడు ఇనాగ్రేట్ చేసాము.